జై శ్రీమన్నారాయణ. బ్రాహ్మణుడంటే ఎవరు? ఇది చెప్పవలసిన అవసరం ఇప్పుడు ఏర్పడింది. ఎందుకంటే అందరూ బ్రాహ్మణులు మనం చెప్పుకోవడం, ఏదైనా ఒక ప్రోడక్ట్ మంచి అమ్ముడిపోతుంది అంటే అది ఇదే అని చెప్పుకొని డూప్లికేట్ ప్రొడక్ట్స్ బోర్డు అని వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు బ్రాహ్మణ అనే పదం బాగుంది అనుకొని అందరూ కూడా ఆ పదాన్ని తగిలించేసుకుంటున్నారు. బ్రాహ్మణులు బ్రాహ్మణులు మనం చెప్పుకునేవారు. నిజానికి బ్రాహ్మణుడు ఎవరు కూడా బ్రాహ్మణుణ్ణి అని చెప్పుకోడు. ఉపనిషత్ భాష్యంలో శంకరాచార్యుల వారు ఈ విధంగా పేర్కొన్నారు. జన్మనా జాయతే శూద్రః, పుట్టుక చేత అందరూ శూద్రుడే, అందరూ ఒకటే కులం. సంస్కారాత్ ద్విజ ఉచ్యతే, సంస్కారముల చేత ద్విజుడు అనిపించుకుంటాడు. ప్రతి హిందువు తన దేవతార్చన చేసుకోవాలంటే ఉపనయన సంస్కారం అవసరము అని ఒక మాట. ఏ కులస్తులైనా ఉపనయనం చేసుకోవచ్చు, అయిపోయింది. కానీ చాలామంది ఉపనయనం చేసుకుంటుంటారు. గిరిజనులు ఉపనయనం ఉన్నది, యజ్ఞోపవీతం ఉన్నది, శూద్రుడికి అతిశూద్రుడికి అందరికీ ఉపనయనం ఉన్నది. వీళ్ళు దుర్మార్గంగా ఉపనయనం చేయకుండా చేసేసారు అంతే. ద్విజుడు ఉపనయనం చేత అవుతాడు. అక్కడి నుంచి వాడు దేవతార్చన ఇలాంటివన్నీ చేసుకుంటాడు. పితృకర్మలు చేసేటప్పుడు కూడా యజ్ఞోపవీతం అవసరం. ఇంతవరకు వీడి ద్విజుడు అంతే. వేద మంత్రములను తాను చదువుకొని, ఉపనిషత్ మంత్రాలను చదువుకొని, వాటి అర్థాలను తెలుసుకొని విప్రుడవుతాడు. వేదము చదివినంత మాత్రం విప్రుడు కాలేడు. వేదము యొక్క అర్థము కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎలా చదువుతున్నానో తెలియాలి కదండి. వేదం చదవాలంటే మళ్ళీ అసంస్కృతులైన జనులు వేదం చదవరాదు, ఇదొక నియమం ఉన్నది. అంటే శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషము, కల్పము అని ఆరు అంగములు. ఈ ఆరు అంగములలో కనీసం శిక్ష చదవాలి. చాలామందికి ఎక్కడ విడగొట్టాలో ఎక్కడ విడగొట్టకూడదో తెలియడం లేదు. రాముని తోక పెవరుండిట్లనియే, అదేమిటంటే స్వరం కోసం చదువుతున్నాం అంటున్నారు. ఇది చాలా తప్పు. రామునితో కపివరుండిట్లనియే అని చదవాలి దాన్ని. అలాగే శుక్లాం వరదరం విష్ణుం అని చదువుతున్నారు. శుక్లాం అంటే ఏంటి, వరదరం అంటే ఏంటి అర్థం లేదు. శుక్లాంబర ధరం విష్ణుం అని చదవాలి. అంటే వీరికి శిక్ష కనీసం తెలియదు. అంటే వేదం కూడా కనీసం చదవలేదు. వేదం చదవాలంటే శిక్ష తెలియాలి కదా. ధ్యాయేత్ అని చదువుతుంటారు. ధ్యాయేత్ కాదు, ధ్యాయేతే. ఇలా మనం చూసినట్లయితే వేదాధ్యయనము చేత విప్రుడవుతాడు.
వేదములో చెప్పబడినటువంటి పరబ్రహ్మ తత్వాన్ని తాను ఉపాసిస్తే అప్పుడు బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ, బ్రహ్మమును తెలుసుకుంటే వాడు బ్రాహ్మణుడు అవుతాడు. బ్రహ్మమును తెలుసుకుంటే ఏమవుతుంది? సమస్తమైన జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి పరబ్రహ్మతత్వము వాడికి తెలిస్తే వాడు నేను బ్రాహ్మణుడు అని చెప్తాడా? ఎందుకంటే దేన్ని చూసినా వాడు బ్రాహ్మణుడుగానే కనిపిస్తుంది, అది బ్రహ్మముగానే కనిపిస్తుంది. అంతా బ్రహ్మమయమే, అంతా బ్రహ్మమయం, జగమంతా బ్రహ్మమయం. బ్రహ్మము కానిది ఇక్కడ ఏం లేదు, అన్నిట్లో నిండి ఉన్నది. అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఇది తెలిసినటువంటి వాడు నేను బ్రాహ్మణుణ్ణి, వీడు శూద్రుడు, వీడు పలానా కులము అని ఎలా మాట్లాడతాడండి? అంటే వీళ్ళందరూ కూడా మోసకారులు, బ్రాహ్మణులు కాదు. బ్రాహ్మణుడైనటువంటి వాడు నేను బ్రాహ్మణుడు అని చెప్పడు. అలాగే ఎప్పుడైతే చెప్పుకున్నాడో వాడు బ్రాహ్మణుడు కాదు అని మనం అర్థం చేసుకోవాలి. బ్రాహ్మణుడు అంటే అర్థమైంది కదండి. సనాతన ధర్మాన్ని నిలబెడదాం. బ్రాహ్మణుడు అనేటటువంటి వాడిని మనం గౌరవిద్దాం. వాడు ఏ కులాన్ని చూడడు, అంతటినీ బ్రహ్మమయంగా చూస్తాడు. అలాంటి బ్రాహ్మణులకు నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సనాతన ధర్మాన్ని రక్షిద్దాం.